మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి అంతస్తులు, రచయిత చింతూరు మల్లయ్య గారు. వీరు మాల్యశ్రీగా ప్రసిద్ధులు. వీరు మనకి చిరపరిచితులే. కథను వినిపిస్తున్నవారు శ్రీమతి సోంపాక సీత. అది మొదటిసారి నేను భద్రాచలంలో కపర్తి గారిని కలుసుకోవటం. నేను వెళ్ళేసరికి ఆయన ఇంటి వద్ద ఏదో రాసుకుంటూ కూర్చున్నారు. ఇల్లంటే అదేం గొప్పదేం కాదు, చిన్న తాటాకు ఇల్లు. ఇంట్లో సామానది ఆటే ఉన్నట్టు లేదు. నేను ఆయనని వెతుక్కుంటూ ఎంతో ఆసక్తితో వెళ్ళాను అక్కడికి. అప్పట్లో నేను ఒక పత్రికకు బిజినెస్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాను. సాహిత్యం మీద నాకు మొదటి నుంచి ఒక అభిమానం ఉంది. అందుచేత నా పని మీద ఎక్కడికి వెళ్ళినా అక్కడ సాహిత్యపరులు ఎవరైనా ఉంటే వాళ్ళని కలుసుకొని పరిచయం చేసుకుని సంభాషించడం నా అలవాటు. అలాగే ఆసారి ఆ గ్రామంలో ఒక సుప్రసిద్ధ కవి, రచయిత, విమర్శకుడైన కపర్ది గారిని కలుసుకున్నాను. అప్పుడు నా సంతోషానికి అవధులు లేవు. ఎందుకంటే ఆయన నా అభిమాన రచయితల్లో ఒకరు. అప్పటికే ఆయన రచనలు కొన్ని చదివి ఉన్నాను కూడా. నేను వెళ్ళి నా పరిచయం చేసుకోగానే ఆయన ఎంతో ఆనందంగా ఆహ్వానించి కూర్చోమన్నారు. అక్కడి పరిస్థితి చూసి నేను కొంత ఆశాభంగం చెందాను. అందుకు కారణం ఇంతవరకు నేను ఊహించుకున్న కపర్ది గారు వేరు, ఆ వాతావరణం వేరు. మరీ ఇంత సామాన్యమైన పరిస్థితి అనుకోలేదు నేను. అయినప్పటికీ ఆయనంటే ఇదివరకటి కంటే ఎక్కువ భక్తి, గౌరవము ఏర్పడ్డాయి నాలో. ఆయన రచనల్లోని విషయాలకి ఆయన జీవన పరిస్థితులకి చాలా దగ్గర సంబంధం ఉన్నట్లు అనిపించింది. అందుకే ఆయన రచనలు అంత ఉదాత్తంగా, ఉజ్వలంగా, వాస్తవికత దృక్పథంతో, వస్తు గౌరవంతో అలరారుతూ ప్రజల జీవనాడిని తట్టి వాళ్ళ గుండెల్ని మీటుతున్నాయి. కుశల ప్రశ్నల అనంతరం నా ఇంటర్వ్యూ సాగింది. కపర్ది గారు, సాహిత్యం గురించి మీ అభిప్రాయం ఏమిటి? అది ఎలా ఉండాలని మీ అభిప్రాయం? అది ఏం చేయాలని మీ భావన అని అడిగాను. నా సాహిత్యం చదివిన వారికి నా అభిప్రాయాలు స్పష్టంగా అర్థమయ్యే ఉంటాయి. అయినా అడిగారు కనుక చెబుతున్నాను, వినండి. సాహిత్యం అంటే అది ప్రయోజనకరమైనదే ఉండాలి. ప్రయోజనం అంటే ప్రజలకు, అధిక సంఖ్యాకులైన ప్రజలకు ప్రయోజనం కలిగించేదై ఉండాలి. ఇక్కడ ప్రజలంటే సామాన్య ప్రజానీకం అని నా భావం. అనగా పీడిత వర్గం, కార్మిక, కర్షక, మధ్యతరగతి జనం కోసం, వారి అభ్యుదయం కోసం, వారిని కార్యాచరణకు పురిగొల్పి చైతన్యవంతులు చేసే సాహిత్యం కోసం నేటి రచయితలు కంకణం కట్టుకోవాలి. అదే ప్రగతిశీల సాహిత్యం, అదే అభ్యుదయ సాహిత్యం. సామాజిక, సాహిత్య, సామ్యవాద వాస్తవికత సాహిత్యం ఏదైనా అనవచ్చు.
అంతేగాని శ్రమశక్తిని అపారంగా దోపిడీ చేస్తూ తద్వారా ఆర్జించిన డబ్బుతో, హోదాతో సమాజం పట్ల బాధ్యతారహితంగా, దుర్మార్గంగా ప్రవర్తించే వేళ్ల మీద లెక్కపట్టగలిగిన కొద్దిమంది ధనికవర్గం వారి కలల్ని, విలాసాల్ని వర్ణించడం కాదు సాహిత్యం అంటే. ఇలా చెప్పుకుపోయారు ఆయన. ఆయన మాట్లాడిన ప్రతిపదంలో చిత్తశుద్ధి, నిజాయితీ, నిర్భీతి, వాస్తవికత, పట్టుదల ప్రస్ఫుటంగా గోచరించాయి. ఆయన నలిగిపోయిన ముతక ఖద్దరు లాల్చి ధోవతి ధరించారు. తైల సంస్కారం లేని జుట్టు, దుబ్బుగా పెరిగిన గడ్డం, మీసాలు, కొంచెం లోతుకు పీక్కుపోయిన తీక్షణంగా నిశితంగా ఉన్న కళ్ళు ఆయన వ్యక్తిత్వానికి దర్పణాలుగా కనిపిస్తున్నాయి. ఆయన కొంతసేపు తాను కొత్తగా రాసిన కవితలు చదివి వినిపించారు. ఆ కంఠంలో ఎంతో ఉద్వేగం, ఎంతో ఆర్ద్రత కొట్టొచ్చినట్లు తొణికిసలాడాయి. ఆ కవితల్లో అగ్ని ప్రజ్వరిల్లుతోంది, విప్లవం ఎగిసిపడుతోంది. ఆహా, కవిత్వం అంటే ఇలా ఉండాలనిపించింది. నేను ఆవేశంలో ఆయనని అభినందన పరంపరలతో ముంచివేశాను. ఆ తర్వాత లోపల నుంచి కాఫీలు వచ్చాయి. ఆ కాఫీ తీసుకుని వచ్చిన ఆమె ఆయన అర్ధాంగి కాబోలు. ఆవిడ చామన ఛాయలో ఎత్తుగా బక్కపలుచగా ఉంది. మనిషి ఆడంబరంగా లేకపోయినా ఆమెలో ఏదో ప్రత్యేకత, ఒక రకమైన హుందాతనం గోచరిస్తున్నాయి. ఈమె నా శ్రీమతి, నాకు చీకటిలో వెలుగులో నా తోడు నీడ, ఆమెను పరిచయం చేశారు కపర్ది గారు. ఆమె చిరునవ్వుతో నాకు నమస్కారం చేసింది. నేను గౌరవపూర్వకంగా ప్రతి నమస్కారం చేశాను. ఆ తర్వాత కాఫీ తాగి ఆయన వద్ద సెలవు పుచ్చుకుని బయటకు వచ్చేశాను. తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఈ మధ్య కపర్ది గారిని కలుసుకోవటం కుదరలేదు. కానీ ఆయన రచనలు చదువుతూనే ఉన్నాను విడవకుండా. లోగడ కపర్ది గారు ఎక్కువగా కవితలు రాస్తుండేవారు. అడపాదడపా కథలు, విమర్శలు కూడా రాస్తుండేవారు. కానీ ఇప్పుడు కథలు విరివిగా రాస్తున్నారు. మధ్యతరగతి జీవితాలను అమోఘంగా చిత్రిస్తున్నారు. పాఠకుల్లో ఇప్పుడు ఆయన పరిధి చాలా పెరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో నేను అనుకోకుండా కపర్ది గారిని కలుసుకోవటం జరిగింది మరోసారి. ఇప్పుడు ఆయన పరిస్థితి కొంత బాగుంది. ఎందుకంటే తాటాకు పాక స్థానంలో పెంకుటిల్లు వచ్చింది. ఖద్దరు బట్టలకు బదులుగా సిల్క్ లాల్చీ పైజామాలు వచ్చాయి. గాడ్రేజ్ టేబుల్, కుర్చీలు, అతిథుల కోసం సోఫాలు లాంటి ఆసనాలు వగైరా ఉన్నాయి. నా మనసు కొంత కుదుట పడింది. ఆయన ఆర్థిక పరిస్థితి కొంత మెరుగైనందుకు సంతోషించాను. ఇదివరకు ఆయన చార్మినార్ సిగరెట్లు తాగేవాడు, ఇప్పుడు విల్స్ వాడుతున్నాడు. నా అలవాటు ప్రకారం నా ఇంటర్వ్యూ మళ్ళీ కొనసాగించాను. మీరు ఈ మధ్యన కవితలు, విమర్శలు మానేసి కథలు విస్తారంగా రాయటంలో గల ఉద్దేశం ఏమిటి అని. కవితల్లో కంటే కథల్లో జీవిత వైవిధ్యాలను చక్కగా చిత్రించవచ్చు. అంతేగాక పాఠకులు ఎక్కువగా మధ్యతరగతి వాళ్లే, రాసేవాళ్ళు కూడా వాళ్లే. మధ్యతరగతి వాళ్ళు కూడా ప్రతిభావంతంగా చిత్రించగలిగింది మధ్యతరగతి జీవితాలనే. అంతేగాని తమకు అంతగా పరిచయం లేని కార్మిక తదితర బలహీన వర్గాల వారి జీవితాలను వీరు చిత్రించలేరు. అదీగాక ఈనాడు విస్తృతంగా చిత్రించవలసింది కూడా మధ్యతరగతి జీవితాన్నే. ఇప్పుడు అన్ని సమస్యలతోటి సతమతమవుతున్నది ఒక మధ్యతరగతి వాళ్ళు మాత్రమే. మధ్యతరగతే కదా ఈ దేశానికి కీలక పాత్ర వహించవలసింది. మధ్యతరగతి మేధావి నాయకత్వం కిందనే ఈ దేశం భవిష్యత్తు ఆధారపడి ఉంది. అట్టడుగు నుంచి వచ్చే కార్మిక నాయకత్వం కానీ, అత్యున్నతమైన పెట్టుబడిదారీ వర్గం నుంచి బయలుదేరే నాయకత్వం కానీ ఈ దేశానికి ఆధిపత్యం వహిస్తే మన మధ్యతరగతి నలిగి నశించి నామరూపాలు లేకుండా మాయమైపోతుంది. కనుక మధ్యతరగతి అన్ని విధాలా ప్రభావితం కావాలి నేడు. అందుకోసం ఈ సాహిత్యం దోహదం చేయాలి. ఇది నా దృఢ విశ్వాసం. అందుకోసమే నా ప్రగాఢ సంకల్పం కూడా అని కపర్ది గారు ఎంతో ఆత్మవిశ్వాసంతో, ఎంతో ఉత్తేజంతో ఉద్ఘాటించారు. అదంతా నిజమేనేమో అని అనిపించింది నాకు కూడా. ఆయన ఆలోచన, అనుభవం ఈ పరిణామానికి దారితీసి ఉండవచ్చని కూడా అనిపించింది. ఆయన మీద భక్తి విశ్వాసాలు ఇంకా ఇనుమడించాయి. కాఫీలు వచ్చాయి. ఈసారి పనిపిల్ల వాటిని తీసుకువచ్చింది. పర్వాలేదు, పని మనిషిని కూడా పెట్టుకునే స్తోమత వచ్చింది. ఈసారి కపర్ది గారి సతీమణి కనిపించలేదు ఇంట్లో బయట ఎక్కడా కూడా. ఆవిడ హాల్లో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటున్నట్లుంది. బాగా దూరం నుంచి కనపడింది. మనిషి కొంచెం ఒళ్ళు చేసి రంగు వచ్చినట్లుంది. కాస్త ఖరీదైన చీర ధరించింది. నాజూకుగా నేవళంగా కనిపిస్తోంది. పిల్లవాడు కాళ్ల వద్ద ఆడుకుంటున్నాడు ముద్దుగా బొద్దుగా. ఇటీవల అచ్చయిన ఆయన కథా సంపుటం ఒకటి నాకు బహుకరించారు కపర్ది గారు తన ఆటోగ్రాఫ్ చేసి. నేను ఎంతో భక్తితో దాన్ని అందుకుని కృతజ్ఞతలు చెప్పి నమస్కరించి వచ్చేశాను. 5-6 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. నేను కపర్ది గారి రచనలు చూస్తూనే ఉన్నాను. కానీ ఈ మధ్య వారి సాహిత్యంలో చాలా మార్పులు వచ్చేశాయి. కథలు రాసేవాడల్లా నవలలు రాయటం ప్రారంభించాడు. కొన్ని పత్రికల్లో నవలా రచనల పోటీల్లో ఆయనకు ప్రథమ బహుమతులు కూడా వచ్చాయి. ఏ పత్రికల్లో చూసినా కపర్ది గారి సీరియల్ నవల ఉండవలసిందే. ఇతివృత్త సంవిధానం కూడా మారిపోయింది. మధ్యతరగతి జీవితాలు చిత్రించేవాడల్లా ఇప్పుడు గొప్పవారి జీవితాలు చిత్రించడం ప్రారంభించాడు. గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు, అగ్రశ్రేణి సినీ నటులు, ఆగర్భ శ్రీమంతులు, డాక్టర్లు, లాయర్లు వగైరా ఆయన నవలల్లో పాత్రలైపోయాయి. విలాసవంతమైన జీవిత చిత్రణ, ఆడంబరపూర్వకమైన పరిసరాల వర్ణన, ఆ సందర్భాలు, అమానుషాలు, దెయ్యాలు, చేతబడులు ఒకటేమిటి, sex, crime, horror, suspense, thrilling. ఆయన నవలల నిండా కోకొల్లలు. మధ్యతరగతి పైతరగతి పాఠకుల వాటి కోసం వాటి కోసం బాగా ఎగబడి చదువుతున్నారు. ఈయన రచనలు కొన్ని ఇతర భాషల్లో కూడా అనువదించబడ్డాయి. మరికొన్ని సినిమాలు కూడా తీశారు. అంతేకాదు, కపర్ది గారే స్వయంగా తన పుస్తకాలు ప్రచురించి పెద్ద ఎత్తున మార్కెట్ చేస్తున్నారు. ఆయనకిప్పుడు దేశంలో అసంఖ్యాకంగా పాఠకులు. ఆయన వ్రాసే ప్రతి నవలని హైలైట్ అని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. హాట్ కేకుల్లా విరగబడి కొనేస్తున్నారు. ఇలాంటి సమయంలో నేను ఒకసారి భద్రాచలంలో ఒక వీధి వెంట నడిచిపోతున్నాను నా పని మీద. ఇంతలో ఒక ఎత్తైన భవనం మీద నుంచి ఎవరో చప్పట్లు చరిచి నన్ను పిలిచారు. ఎవరా అని తలపైకెత్తి చూశాను. అప్స్టైర్లో నుండి చెయ్యి ఊపి నన్ను పిలుస్తున్నారు కపర్ది గారు. నేను ఆశ్చర్యపోయాను. ఒక్క క్షణం తటపటాయించి పైకి వెళ్ళాను. కపర్ది గారు ఇప్పుడు అట్టహాసంగా కనిపించారు. అధునాతనంగా కట్టించిన మూడంతస్తుల అందమైన భవనం అది. లక్షల కోట్ల విలువ చేస్తుంది. బీరువాలు, సోఫాలు, టీవీలు మొదలైన ఆధునిక సామాగ్రితో పాటు ఆడంబరంగా హుందాగా కనిపించారు ఆయన. ఆయన నన్ను సోఫాలో కూర్చోబెట్టి అనర్గళంగా చెప్పుకుపోతున్నారు. దేవుని దయ వల్ల అంతా బాగానే ఉంది. నా పుస్తకాలు నేనే పబ్లిష్ చేసుకుంటున్నాను. మీకు తెలిసే ఉంటుంది. ఇటీవలే ఒక పత్రిక కూడా పెట్టాను. సాహిత్య సాంస్కృతిక రాజకీయ వారపత్రిక. దాని పేరు విశాల. వివిధ రకాల పాఠకుల అభిరుచులకు అద్దం పడుతోంది. జీవితం ఎంత విశాలమైందో సాహిత్యం కూడా అంతే విశాలంగా ఉండాలి. కేవలం అట్టడుగు వర్గాల కోసమో మధ్యతరగతి వాళ్ళ కోసమో సాహిత్యం ఉండటం అంత చేటు మరొకటి ఉండబోదు. ఇందువల్ల గొప్ప సాహిత్యం ఉద్భవించే అవకాశం లేదు. కార్మిక వర్గానికి చదువు సంధ్య లేవు. వాళ్ళ కోసం సాహిత్యం సృష్టించడం శుద్ధ దండగ. అంతేకాదు, ఆత్మవంచన కూడా. అలాగే మధ్యతరగతి కూడా చాలా సంకుచితమైన జాతి. వీళ్ళ సమస్యలు కూడా సాహిత్యానికి ప్రతిబంధకాలే. అందుకే వీటన్నిటికంటే అతీతమైన ఉన్నతమైన విశాల భావాలతో సాహిత్యం సృష్టించబడాలి. అదే ఉత్తమమైన సాహిత్యం. సాహిత్యం యొక్క నిజమైన ఆశయం ఆనందం మాత్రమే. మానవ జీవితానికి ఆనందం కన్నా పరమావధి ఏమిటి? అందుకే ఇటువంటి ఉత్కృష్టమైన ఆశయాల సాఫల్యం కోసమే నేను విశాల అనే పత్రిక పెట్టాను అని చెప్పాడు కపర్ది. ఉన్నతమైన ఉత్తమ సాహిత్యం ఈ ప్రజలకి ప్రపంచానికి అందించాలని నా సంకల్పం. కానీ చూశారు, ఈ కార్మిక వర్గం ముందే ఇంతకంటే అసూయాపరులు, విద్రోహులు, నీచులు ఇంకెవ్వరూ ఉండరు. జీతాలు పెంచమంటారే కానీ ఉత్పత్తిని అధికం చేద్దామని వీళ్ళకి ఎంత మాత్రం ధ్యాస ఉండదు. ఎప్పుడూ సమ్మెలు, హర్తాళ్ళు. వీళ్ళ వల్ల నా కృషికి భంగం కలుగుతోంది. ప్రపంచంలో పెట్టుబడిదారీ దేశాలు సాధించిన ప్రగతిని సామ్యవాద దేశాలు సాధించలేకపోయాయి. చివరికి అవి పతనమైపోయాయి. అంతేగాక సామ్యవాద దేశాల్లో కంటే పెట్టుబడిదారీ దేశాల్లో వ్యక్తి స్వేచ్ఛ అపారం. వ్యక్తి అభివృద్ధే దేశం అభివృద్ధి. ఇది గుర్తించని పాలకులు, ప్రజలు దేశాన్ని అధోగతి పాలు చేస్తారు. దీని నుండి నివారించడానికే మన సాహిత్యం కృషి చేయాలి. ఏకబిగిన అలా ఉపన్యాసంలా మాట్లాడేశారు కపర్ది గారు. ఖరీదైన కార్పెట్లు, అలంకరణ సామాగ్రి వగైరాలు చూస్తుంటే ఆ భవనం ఇంద్రభవనంలా ఉంది. మయసభలో ప్రవేశించిన దుర్యోధనులా అలా ఉండిపోయాను.
ఈ భవనం బాగుంది కదూ, ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టించాను, అన్ని విధాలా సౌకర్యంగా ఉంది అన్నారు తృప్తిగా కపర్ది గారు. ఇంతలో హఠాత్తుగా ఏదో గుర్తుకు వచ్చినట్లు, ఎక్స్క్యూజ్ మీ, నాకు వేరే ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి, వెళ్ళాలి అని గబగబా లేచి మెట్లు దిగటం ప్రారంభించారు. నేను దిగ్భ్రమ చెంది చేసేది లేక ఆయనతో పాటు కిందకు దిగి వచ్చాను. అక్కడ హై క్లాస్ కారు రెడీగా ఉంది. ఇంతలో ఆయన భార్య కూడా అక్కడికి వచ్చింది. బ్రహ్మాండమైన పట్టు చీరలో, బంగారు రవ్వల ఆభరణాలతో అట్టహాసంగా దర్పంగా ఉంది. వాళ్ళిద్దరూ వెళ్ళి కారులో కూర్చున్నారు. డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. కపర్ది గారు నాకు గుడ్ బై చెప్పి తుర్రున వెళ్ళిపోయారు. కవులు కూడా కార్పొరేట్లు అయిపోయారు అనిపించింది నాకు. మిత్రులారా, ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత మంచి సాహిత్యాన్ని మీ ముందుకు తేవాలనే నా ఆశయానికి ప్రేరణనిస్తారని భావిస్తూ ధన్యవాదాలు. మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.